Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చేవూరు దేవకుమార్ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా మైనార్టీ చైర్మన్ గా షేక్ హిదాయతుల్ రెహమాన్ రాష్ట్ర మైనార్టీ చైర్మన్ షాలీ దాదా గాంధీ ఇచ్చిన నియామక పత్రాన్ని నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు ఉడత వెంకట్రావు యాదవ్ వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మైనార్టీ సభ్యులందరూ కలిసి షేక్ హిదాయతుల్ రెహమాన్ ను అభినందనలు తెలియజేయడం చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ ఫేజ్, షేక్ అల్లావుద్దీన్, హుస్సేన్ బాషా, కాజా మస్తాన్, బుచ్చి కిషోర్, హాజీ మహమ్మద్ హనీఫ్, అస్రఫ్, ఇర్ఫాన్, షానవాజ్, చాంద్ బాషా, షేక్ షమీర్, షరీఫ్, మైనుద్దీన్, సుజాత, బద్రి, నరేంద్ర, శ్వేత, లక్ష్మి, సర్దార్ జీనత్, మల్లిక, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా డిస్ట్రిక్ట్ మైనారిటీ సెల్ చైర్మన్గా గతంలో అల్లావుద్దీన్ ఈ పదవిని నిర్వహించాడు. ఇప్పుడు షేక్ హిదయతుల్లా రెహమాన్ అని మా సోదరుడు గత పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాడు సిన్సియర్గా. ఈరోజు ముస్లిం పెద్దలు, ముస్లిం నాయకులు, జిల్లా నాయకులు అందరం కూడా సమిష్టిగా దీన్ని నిర్ణయం తీసుకొని ఈ పదవిని, ఒక బాధ్యతని ఆయనకి ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి యొక్క ఆశీర్వాదంతో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవ్ దేవకుమార్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో మా చిరకాల మిత్రుడు రెహమాన్ బాయ్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షుడిగా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రెహమాన్ బాయ్ చాలా క్రమశిక్షణ గల కార్యకర్త. అల్లావుద్దీన్తో కానీ అటా ఫయాజ్తో కానీ వాళ్ళిద్దరితో కలిసిమెలిసిగా ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎంతో సమయస్ఫూర్తిగా అందరితో కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం చాలా సంతోషం. ఈరోజు ఆ పదవి ఆయనకి రావడం మాకు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు అయినటువంటి దేవకుమార్ రెడ్డి గారిని కానీ, అల్లావుద్దీన్ కానీ, ఫయాజ్ కానీ ఫాలో అవుతూ జిల్లాలో అందరినీ కలుపుకొని పోయి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని మనస్ఫూర్తిగా ఈరోజు అందరి సమక్షంలో ఆయనకి ఇవ్వడం చాలా సంతోషం. మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశీర్వదిస్తున్నాను.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారు ఆయన యొక్క పనితనాన్ని గుర్తించి ఈరోజు జిల్లా మైనారిటీ అధ్యక్షులుగా పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆయన ఇంకా ఉన్నత పదవులు స్వీకరించాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన్ని అభినందిస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాడని చెప్పి నేను భావిస్తున్నాను. శుభాకాంక్షలు తెలియజేస్తాను.
షేక్ రెహమాన్. ముఖ్యంగా ఈరోజు మన డిసిసి అధ్యక్షులు, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ వారి ఇంటి వద్ద, నేను కాంగ్రెస్ పార్టీలో పదిహేను సంవత్సరాల నుంచి ఎన్నో పదవులు అనుభవించాను. ఈరోజు నాకు ముఖ్యంగా దాదాపు పది సంవత్సరాల నుంచి అల్లావుద్దీన్ గారు మైనారిటీ చైర్మన్గా నెల్లూరు డిస్టిక్కి పనిచేశారు. వారి బాటలో నేను కూడా నడుస్తున్నాను. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. ఆ అవకాశం వల్ల ఈరోజు చే చేవూరు దేవకుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా మన P C C vice president vice president Udatha Venkatrao గారి ఆధ్వర్యంలో మన నెల్లూరు డిస్టిక్ మన మన అల్లావుద్దీన్ మా సోదరుడు, అతని సమక్షంలో నేను ఈ పదవిని స్వీకరించినాను. నేను ముందు ముందు నా బాధ్యతని నేను అనుసరి అనుసరిస్తానని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి నా సోదరిమణులకు, నా నాయకులకు, నా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.